జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉంది?
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏంటంటే రెండు సంవత్సరాలు కరోనాతో బాధపడినా సరే దేవుడు అనేది మనం ఆత్మలో చూసుకుంటాం. కానీ ఏంటంటే ఆత్మను శరీరానుసారంగా మనుషుల్లో చూసుకున్న దేవుడు ఎవరన్నా ఉండాలంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి, ఒక వాలంటీర్ వ్యవస్థ. వాళ్ళు ఉండబట్టి ఇవాళ కరోనాను జయించగలిగాం. అదే చంద్రబాబు అయితే కరోనా నేను తరిమితోలేను, కరోనా నేను పారద్రోలేను, సాఫ్ట్వేర్ నేను తీసుకొచ్చాను, ఇవన్నీ వ్యవస్థను చెప్తాడు. అమరావతికి సరిగ్గా కట్టడాలు కట్టలేను అయినా ఈయనేమి చేయగలడు? ఈయనేమి చేయలేడు. ఏమైనా వాళ్ళు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఐదేళ్లలో ఎటువంటి అభివృద్ధి లేదు, ఇప్పుడు మేము వచ్చినాక అభివృద్ధి చేసామంటున్నారండి.
పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టించినా, హార్బర్లు కట్టించినా, పోర్టులు కట్టించినా కేవలం మూడే మూడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. రెండు సంవత్సరాల వ్యవధిలో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అదే కనుక ఆ రెండేళ్ళు కూడా కరోనా లేకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసేవాడు? ఆ మూడేళ్లలోనే ఒక విజనరీ అనేది ఏంటో నిరూపించుకున్నాడు. ఆయనకు ఒక బ్రాండ్ వేసుకున్నాడు. అమ్మఒడి విషయంలో కానీ, సంక్షేమ పథకాల సారథిగా కానీ, ఆయన దేనికన్నా సరే ఒక బ్రాండు. అది జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకి నాగలోకున్నంత తేడా ఉంటుంది నారా వారికి జగన్మోహన్ రెడ్డి గారికి.
మరి చూస్తే మీరు చూస్తున్నారు జగన్ ఒక రౌడీ గోండా, ఆయనతో నేను రాజకీయం చేస్తున్నాను, రాజకీయంగా భూస్థాపితం చేస్తాను, ఇక పోతాను అంటున్నాడు.
ఇంతకంటే రౌడీజం చేసిన చింతమనేని ప్రభాకర్ చేశాడు, బండా బోడే ప్రసాద్ చేశాడు, కొడ అసెంబ్లీ సాక్షిగా కొడాలి నాని గారిని చంపేస్తా నా కొడక, నరికేస్తా నా కొడక అన్నారు. వాళ్ళు వాళ్ళు చెప్పే శ్రీరంగ నీతిలా వాళ్ళు చేసే సంసారమా, పక్కనోడు చేసే వ్యభిచారమా? వాళ్ళు పండించే పంటను వాళ్ళే కోస్తున్నారు. వాళ్ళు చేసినప్పుడు మాత్రం ఎవరు ప్రశ్నించేవాడు లేడు, ప్రశ్నించే గొంతుకులు కూడా మోగపోయినాయి. కానీ ఇవాళ మాత్రం ప్రతి వాడు ఈ జగన్ గారి గురించి ఏటట్టు మాట్లాడే పరిస్థితి అయిపోయింది.
ఈసారి పదకొండు కాదు ఒకటి పరిమితం చేస్తాను జగన్ అంటున్నాడు ఏంటి పవన్ కళ్యాణ్ గారు?
ఎవరైనా సరే ఈ మెట్టి ఎక్కాలంటే మొదటితోటే మొదలవుద్ది. అంతం అనేది చూపించేది దేవుడు చూపిస్తాడు, కానీ వీళ్ళ వల్ల ఏం కాదు. జగన్ ఒకటి దాకా చూడాలి అనుకుంటే కనుక వీళ్ళు అప్పుడు దాకా బతికుండాలిగా, వీళ్ళు కానీ వీళ్ళ పార్టీ కానీ అప్పుడు దాకా బతికుండాలిగా. రేపో మాపో నారా ఎన్టీఆర్ వస్తానన్నాడు, ఎన్టీఆర్ వచ్చాడు అనుకోండి, అప్పుడు వీళ్ళ అప్పుడు వీళ్ళ పరిస్థితి ఎక్కడ ఉంటుందో ముందు వీళ్ళు చూసుకుంటే చాలు. ఎందుకంటే బహిరంగంగా వీళ్ళ పులివెందుల్లో అంత అరాచకాలు చేసి అరాచకాలు చేసి సృష్టించి ఎలక్షన్ చేశారు. ఎలక్షన్ చేసడం కంటే ఎనామస్ చేసేసుకొని ఇది మేమే తీసుకున్నాం, మేమే దోచుకున్నాం అని చెప్తే సరిపోద్ది. దాన్ని
మరేంటి పులివెందుల్లోనే ఓడిపోయాడు, అయిపోయింది జగన్ పని అంటున్నారండి.
జనం పులివెందులో జగన్ అనే వ్యక్తి పులివెందులో ఓడిపోయాడా, కుప్పంలో ఓడిపోయాడా, లేకపోతే ఇంకో చోట కాదు. జనం జనాల గుండె జగన్ జనాల గుండెల్లో నిలిచే ఉన్నాడు. ఇప్పటికీ ఆరాధ్య దైవంగా నలభై శాతం ఓటు బ్యాంక్తో ఉన్న ఏకైక వ్యక్తి, ఏకైక party Y S Jaganmohan Reddy, Y S R party.
Sir ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చాక? గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అంటారు?
కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతులు కానీ అందరు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండగా అందరూ చిన్న సన్నకారు రైతులు, మైనార్టీలు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీలు కానీ, మధ్యతరగతి వాళ్ళు కానీ అందరికీ అన్ని రకాలైన సదుపాయాలు సమకూర్చాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మాటలు చెప్పారు కానీ చేతలు అయితే ఒకటి కూడా చేయట్లేదు. సూపర్ సిక్స్ అన్నారు, ఇంతవరకు మొన్న ఒకటి మాత్రం బస్సు ఏదో పెట్టారు, అవి కూడా సరిగ్గా జరగట్లేదు. ఇప్పుడు ఏంటంటే రైతాంగం అన్ని రకాలుగా నష్టపోయి ఉన్నారు.
వానలు వచ్చినా వంగులు వచ్చినా మునిగిపోయినప్పుడు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వట్లా.
ఆ!
తర్వాత ఇప్పుడు నా నాట్లు మునిగిపోయినాయి, దానికి ఇన్పుట్ సబ్సిడీ లేదు. తర్వాత యూరియా కొరత, అది వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు కానీ బయటకు వచ్చేప్పటికి ఏడు వందలు ఎనిమిది వందలు అమ్ముకుంటున్నారు.
ఆ! ఆ!
అది మామూలుగా రెండు వందల అరవై రూపాయలు కట్ట యూరియా కట్టొచ్చి, అది బ్లాక్ మార్కెట్లో వచ్చేవి ఆరు వందలు ఏడు వందలు అట్లా అమ్ముకుంటున్నారు.
అవును.
వాళ్ళ పార్టీ వారికి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి మాత్రం ఫుల్గా టాటర్లు టాటర్లు లోడ్లు వేసి వెళ్ళిపోతున్నాయి. మధ్యతరగతి చిన్న సన్నకారు రైతులు కానీ యూరియా జరగట్లేదు, అందట్లేదు.
ఆ!
కాబట్టి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఆ!
ఏది జరిగినా వైసీపీ వాళ్ళకి వాళ్ళ అరాచకాలు పెట్టేసి ఇంటి ఏదైనా బయటకు వస్తున్నాయి. ఇవాళ మమ్మల్ని అక్కడ కారులో ఆపేశారు, బళ్ళు వాళ్ళు బళ్ళు ఆపేశారు, రకరకాలైన.
ఆ!
ఇవాళ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వస్తా కూడా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు.
ఆ!
ఈ విధంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో రకాలుగా మేము బాధలు పడుతున్నాం. రైతాంగం చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు అంటే ఏదో ఒకటి చేసుకుంటారు. రైతులు కష్టపడితే కానీ డొక్కాడితే కానీ ఇది వాళ్ళకి ఫుడ్ వెళ్ళని పరిస్థితులు చాలా ఉన్నాయి. మేమంటే కొంచెం మధ్యతరగతిలో ఉన్నాం కాబట్టి కాస్త పైనుండి ఏదో చేపించుకుంటే ఏదో చేసుకుంటున్నాం. కానీ కూలీలు ఇప్పుడు రైతు బాగుంటేనే కూలీలు కూడా బాగుండేది.
ఇప్పుడు చూస్తున్నారు కదా సార్, ఇప్పుడు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు ఇంత ముందు గత ప్రభుత్వాలు అన్నీ కలిసి కాంగ్రెస్ కాడి నుంచి అన్నీ చేసిన కాడి నుంచి పది మెడికల్ కాలేజీలు ఉన్నాయి.
అవును.
మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఒక్కరోజే పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చేసి మరి విద్యార్థుల్ని అందరినీ డాక్టర్లు చేయాలని జూనియర్లకు కూడా ఎంతో ఉపాధి కల్పించి వాళ్ళని కూడా మంచి వృద్ధిలోకి తీసుకొచ్చి మన రాష్ట్రంలో ఎక్కడా మెడికల్గా ఇది ఇబ్బంది లేకుండా చేయాలని ఎంతో కలలు కన్నాడు ఆయన.
మెడికల్ అవును. అవును. అంటే
కలలు కన్నా దాన్ని దాన్ని నిర్ణయం చేసి వాళ్ళు ప్రైవేట్ పరం చేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి సీట్లు అమ్ముకునే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేసేసి ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, మెరిట్ వాళ్ళు, వాళ్ళు కూడా రేపొద్దున సీట్లు వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇవన్నీ అమ్ముకుంటాక ప్రైవేట్ పరం చేసి ఇట్లా విద్యార్థులు కూడా ఎంతో ఇబ్బంది పెట్టి చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం.
ఇప్పుడు చూస్తున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆహ్, ఏ ఏ వైద్యం అయినా సరే చేపించుకోమని చెప్పి ఇన్సూరెన్స్ చేపించారు. కానీ ఇది మేము తెచ్చామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తున్నారు.
ఇవన్నీ చెప్పుకుంటాకే మన చంద్రబాబు నాయుడు గారు ఏది ఆయన ఏం పెట్టలా. ఫీజు రీయింబర్స్ పెట్టినా, ఆరోగ్యశ్రీ పెట్టినా, ఇంకోటి పెట్టినా ఇంకోటి పెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్ ఉండక పెట్టిన తర్వాత వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో పెట్టాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఎన్నో పథకాలు పెట్టారు, అవన్నీ జనాలు తెలుసు. కాకపోతే ఇవన్నీ తను ఇదిలో వేసుకుంటాకి చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఎంతో ప్రయత్నించేసి ఇవన్నీ బోగస్ మాటలు చెప్పేసి అందరూ మాయ పెట్టేసి ఇప్పుడు మొన్న ఎలక్షన్లో కూడా సూపర్ సిక్స్ అని పెట్టేసి మాయ మాటలు చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది. అసలు మనకు ఓటింగ్ జరిగిందేమో కానీ కౌంటింగ్కి ఎంత తేడా వచ్చింది, మినిమం యాభై రెండు లక్షల తేడా వచ్చింది. అందుకే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇంతంత మెజార్టీలు గెలవాల్సింది. ప్రతి ఒక్కళ్ళు మనం మినిమం ఏడెనిమిది వేలతో అన్నా మన వాళ్ళు గెలుస్తాకి మా ఎమ్మెల్యే గెలుస్తాకి అవకాశం ఉంది. దీన్ని కూడా వాళ్ళు ఈవీఎంల ద్వారా ఇది చేసేసి మెజార్టీని కూడా పెంచుకుని ప్రభుత్వం ఏర్పరచుకున్నారు. అంతేగాని ఇంకా ఏరేం లేదు, వాళ్ళు మాత్రం ఓట్లు వేయలేదు. ఇవాళ కూడా మనం ముగ్గురు కలిసిన కానీ ఫార్టీ పర్సెంట్ మనకు వైఎస్గా వచ్చిందంటే ఎంత ఇది ప్రజలందరూ ఇప్పుడు గమనిస్తున్నారు. మనం ఏ చాలా తప్పు చేశామే అన్న ఇత్తో ఇచ్చేశారు.
టిష్యూ పేపర్ లాంటి వాడు లోకేష్. ఇలాంటి గెలుపు ఆడవాళ్ళు కూడా గెలుస్తారు. ఇది మగోని రాజకీయం కాదు. మగోని రాజకీయం చేసి గెలిస్తే అది గెలుపు అంటారు. రెండు వేల జమిలీ రాని, రెండు వేల పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఎలక్షన్ రాని జగన్ ప్రభంజనం తట్టుకోవడం ఎవరి వల్ల కాదు, కూటమి కాదు. ఇంకా నాలుగు కూటమిలు ఏర్పడినా కూడా జగన్ ఒంటరిగానే వస్తాడు. జగన్ ప్రభంజనం తట్టుకునే ఎవరి వల్ల కాదు.
పదకొండు కాదు ఈసారి ఒకటి పరిమితం చేస్తా అంటున్నాడు పవన్ కళ్యాణ్. ఈసారి పదకొండు కాదు జగన్ ఒకటి పరిమితం చేస్తా.
కూట కూటమి కూట కూట అదే పవన్ కళ్యాణ్ కూటమి కాళ్ళు పట్టుకొని, Bjp కాళ్ళు పట్టుకొని, చంద్రబాబు అడ్డం పెట్టుకొని ఏదో ఈసారి
పవన్ కళ్యాణ్.
మా జగన్ సార్ చెప్పినారు కదా, కౌ వార్డు మెంబర్లు ఎక్కువ ఏమన్నారు
సీటు వచ్చినాయి. ఆ ఒక్క సీటు ఆ ఒక్క సీటు ఆయన నిలబడిన చోట ఈసారి పంతొమ్మిదిలో జ పవన్ కళ్యాణ్ నిలబడిన చోట ఆ ఒక్క సీటు గెలుచుకుంటే పవన్ కళ్యాణ్ మగోడే.
ఏమన్నారు
చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, పులివెందులో కూడా వాడు
పులివెందుల ఎలక్షన్ గురించి చెప్పాం కదా, ఇందాక మాట్లాడాం కదా. ప్రజాస్వామ్యంగా ఎలక్షన్ జరిపింటే పులివెందుల్లో డిపాజిట్లు కూడా రావు TDP కి. అవన్నీ తెలుసుకొని వాళ్ళు ప్ర సామాన్య ప్రజలను భయభ్రాంతులను చేసి పక్క జిల్లాల నుంచి పక్క మండలాల నుంచి ప్ర జనాలను రప్పించి రిగ్గింగ్ చేసుకొని గెలిచారు. ప్రజాస్వామ్యంగా ఎలక్షన్ జరిగింది లేదు. జెడ్పీటీసీ ఎలక్షన్ పులివెందుల్లో అది పక్కా రిగ్గింగ్ చేసి రిగ్గింగ్ ఎలక్షను, అది అసలు గెలిపే కాదు.
అది అసలు గెలిపే కాదు.
చూస్తున్నారు. అంటే రాబోయే రోజులు ఎలా ఉంటుంది అంటారు మీ అభిప్రాయం? రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఎలక్షన్ రాబోతుందని చెప్ప అంటే ఒకవేళ జడ్పీ జమిలీ ఎలక్షన్ కానీ మామూలు ఎలక్షన్ జరిగింది
ఈసారి ఎలక్షను జమిలీ రాని, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ రాని జగన్ ప్రభంజనం మామూలుగా ఉండదు.
ఇరవై
ప్రతి సామాన్యులు ఇందుకు గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు ప్రతి నెల ఏదో ఒక రూప పథకం కింద ప్రజ పేద ప్రజలకు డబ్బు అందింది, సంక్షేమం అందింది, అభివృద్ధి జరిగింది. ఈ ఈ చంద్రబాబు నాయుడు ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరం పైన అవుతుంది, ఎటువంటి సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు. ప్రజలందరికీ అర్థమైంది.
నేను అంత ధైర్యంగా చెప్తున్నాను.
అంతే. ఈసారి ఎలక్షన్ ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ అలాగే ఉంటుంది. జగన్ ప్రభంజనం తట్టుకునే పవన్ కళ్యాణ్ కాదు, వాళ్ళ అన్న కాదు, ఎవరు ఎవరి వల్ల కూడా కాదు.
అదే చూస్తున్నారు ఇప్పుడు కూడా రప్ప రప్ప అని ఒక డైలాగ్ వస్తుంది మళ్ళీ ఇంకా మధ్యన టూ పాయింట్ ఓ చూపిస్తా ఉన్నా. అసలు ఏంటంటే అంటారు
టూ పాయింట్ ఓ అనే దాని గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం అవసరం అన లేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత లైవ్ చూడాలి ఈసారి.
లై లైవ్లో చూడాలా.
అంతే, ఇది మా మేము చేయాలనుకుంటున్నది కాదు, వాళ్ళు చేసి చూపించారు. ఇలా చేయాలా రాజకీయము, ఇట్లా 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 చేయాలా, ఇట్లా చేయాలని. అదే వాళ్ళు వాళ్ళు చేసిందే రెండింతలుగా వాళ్ళకి రిటర్న్ వెళ్తుంది, రిటర్న్ గిఫ్ట్ వెళ్తుంది అంతే.
అంటే మరి లోకేష్ అంటున్నాడు వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ రెడ్ బుక్ చూసిన ఎరుపు రంగు చూసిన గుండెపోట్లు కానీ బాత్రూంలో జారి పడిపోతున్నారు.
లోకేష్కి అంత సీన్ లేదు. లోకేష్ మాటలు లోకేష్ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. లోకేష్ గురించి మాట్లా అసలు ఇట్లా ఈ ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్లో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక
అసలు ఏంటి పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు మొన్న జడ్పీటీసీ ఎలక్షన్లో, ఇక జగన్మోహన్ రెడ్డి గారు పని అయిపోయింది అంటున్నారండి.
ఎట్టే పడిపోతున్నారు ఆయన, ఎట్టే పడిపోతున్నాయా? చేసింది ప్రజలు చేసిన దాంట్లో దొంగ ఓట్లు వేసుకొని, తీర్మాన దొంగ ఓట్లు వేసుకొని ఆ?
ఆ!
ఎదురు తొలకుండా పోయి ఎదురు పోయి వేసుకున్నారు.
ఆ!
దాని మీద పడినాయి ఓట్లు.
ఆ!
నిదాది ఇది ఉంటే రమ్మను, ఎప్పుడైనా ఛాలెంజే, ఏ దానికి ఛాలెంజే.
ఆ! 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 మరేంటి పులివెందులో జగన్ ఆహ్, రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారు రక్తాన్ని పాలించ ఆహ్, రక్తాన్ని ప పారించాడు. నేను నీరు పారిస్తున్నా అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
ఎవరు చంద్రబాబు అన్నాడా?
చంద్రబాబు నాయుడు. ఆ!
రమ్మను ఎప్పుడైనా, మిస్సం పెట్టుకుని రమ్మను ఎప్పుడైనా కానీ తగులుతాం, ఎదురు తగులుతాం, రమ్మను ఎవడు కానీ.
ఆ! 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 ఎ ఎ ఎ ఎ ఎ ఎ ఎందుకు ఎందుకని జగన్ అంటే మీకు అంత?
ఏదాని కాదు, జగన్మోహన్ రెడ్డి తక్కువ ఉన్నాడు కదా, కానీ తక్కువ అనుకోరి.
ఆ! ఆ! ఆ!
ఏదంటే కానీ వీడియో కాళ్ళు కానీ అది ఎక్కడ పెట్టది ఎప్పుడు కానీ రమ్మను, ఎదురు రమ్మను.
ఆ! ఆ! నేను ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు? ఇప్పుడు ఎలా ఉందంటారు?
మంచి మాటలు చెప్పి నమ్మించి మోసం చేసి ఆడికి తృప్తి పడుతున్నాడు చంద్రబాబు నాయుడు.
ఆ! ఆ!
ఇంకా ఎందుకు ఆయనకు రాజకీయము?
ఆ!
ఇంకా ఏమి ఇక లాభం లేదు, సున్నా జీరో.
ఆ!
ఆయన తెలుసుకుంటే ఇప్పుడు చెప్పిన వాళ్ళకైనా ఆశలు ఆరంతా చేసి పొమ్మను, ఇంకా ఎప్పటికీ గెలుపు అంటూ లేదు,
ఆ! మరేంటి సుపరిపాలన జరుగుతుంది రాష్ట్రంలో, జగన్మోహన్ అరాచకం సృష్టించాడు అంటున్నాడేంటి?
ఎప్పటికీ జరపడు ఆశలు చెప్పినాడు.
ఆ!
అంతవరకు ప్రజలు నమ్మినారు, కొంచెం నమ్మినా అంతా పూర్తిగా అయితే నమ్మలే.
ఆ! ఆ! ఆరు గ్యారెంటీలు పూర్తయిపోయినాయంటగా, జనాలందరి డబ్బులు ఉన్నాయి అంటున్నాడుగా.
మంచి మా మా దగ్గరనా ఎక్కడి నుండి ఎవరు ఇచ్చినారంట?
ఆ! చంద్రబాబు నాయుడు.
ఇచ్చినాడు ఏదో ఉదరాభద్ర, చెప్పిన మాట ప్రకారం అయితే ఇయ్యలేదు, ఇక లాభం లేదు, పార్టీని ముడిచిపెట్టమను ఎవరికి ఎందుకు ఆశలు, ఏం లాభం లేదు.
ఆ! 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 ఆ!
ఇంకా రాదు.
ఆ! జగన్ గారు పొ- అంటే మ-
జగన్ అంటే జనం ఎక్కడ ఎంతమంది ఉన్నారు, ఏ వాళ్ళ కార్యదర్శులే వచ్చి మేము ఇక్కడనే వచ్చామనే భావనకు వచ్చినారు.
ఆ! ఆ!
ఇక లాభం లేదు.
మరేంటి జగన్ ప- చంద్రబాబు నాయుడు గారి పాలన చూసి పులివెందులో కూడా ఓడగొట్టారంట జగన్ గారిని.
అవినీతిని ఇప్పుడు ఎంతకైనా చేయొచ్చు, నేనైనా ఇంత ముఖ్యమంత్రిని అట్లా కొట్టబడితే అది అంత చేసినారు వాళ్ళు.
ఆ! ఆ! నేను అంత అంతుందా?
చేయని ఏమైతే ఇట్లా ఎలక్షన్ దీన్ని అది అయినా అది వచ్చింది కదా రెండు వేల ఇరవై తొమ్మిదికి.
ఆ! ఆ! అంటే మరి జగన్ మీద వ్యతిరేకత ఉంది అంటున్నారుగా.
ఎక్కడ లేడు ఆయన, ఎప్పటికి ప్రజల గుండెల్లో ఉన్నాడు అంతే.
ఆ! ఉన్నాడా? ఆ!
అది
మరేంటి జగన్ ఒక రౌడీ గూండా అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
ఎక్కడ ఎప్పుడు లేదు, వాళ్ళ వంశంలో లేదు
ఆ! అంత లేదు అసలుకి.
లేదు. ఇంకా చంద్రబాబు సంతోషపడము ఈయన ఉంటే బాగా మూడేళ్ళ పరిపాలన మూడున్నర సంవత్సరం చేయమను బాగా నీట్గా, చెడ్డ పేరు తెచ్చుకోకుండా చేయమను.
ఆ! ఆ! అసలు రాయలసీమ అభివృద్ధి చే- అంటే రాయలసీమ అభివృద్ధి చేసిందే నేనని చెప్తున్నాడు కదా చంద్రబాబు నాయుడు.
ఎప్పుడు చేయలే. వైఎస్ఆర్ జగన్ అన్నే చేసినాడు, ఎక్కడ చూసినా రోడ్లు అన్నీ పిల్లోళ్ళ కారుంటి అంట్లకు చేసినాడు.
ఆ! ఆ!
ఆరోగ్యశ్రీ చాలు గొప్పతనం మాకు.
ఆ!
నా కుటుంబంలోనే నేను బాగా మూడు ఆపరేషన్ చేయించుకొని అది ఆయన లేకపోతే రాజశేఖర్ లేకపోతే మేము లేము ఆ రోజుల్లో.
అబ్బా! ఆ! ఆ!
ఈ రోజు ఆయనే మాకు దేవుని మాదిరి కాపాడినాడు అంతే.
జగన్.
మీరు అయ్యి వాళ్ళు ఎన్ని గుచ్చి గుచ్చి అడిగినా ఇక లాభం లేదు ఆయనది.
ఆ! ఆ! అసలు జగన్ అభివృ అభివృద్ధి ఏం చేయలేదు అంటున్నాడు.
చున్నవారు నాకు ఎవరైనా అంటారు, సరిపోళ్ళు అంటారు, వాళ్ళే అంటారు బుద్ధు మీ పార్టీలే బాగుండాయి, బాగా చేసినాడు ఏదో గెలుచుకున్నాడు ఆయన.
ఆ! ఆ! అసలు ఏం చేశాడు జగన్? ఆ! ఆ!
ఆయన అంతర్పంలో మనం మేము అరణ్యవాసం చేస్తున్నాం. ఇంకా మూడున్నర సంవత్సరం మేము అరణ్యవాసం చేసి తీరాల్సిందే.
అసలు ఏం చేశాడు జగన్ మీకు?
ఏ పని కావాల్సిన ఆ పని చేసినాడు. కోరుకునేదల్లా ఇచ్చినాడు మాకు. అది
వాళ్ళు ఏం చేయలేదు జగన్ గారు అభివృద్ధి లేదు.
అవన్నీ ఏంటో వేస్ట్ మాటలు, సంతోషంగా చేసినాడు. అందుకే ఇప్పుడు ప్రజలు ఎగబడి వస్తున్నారు. ఆయనకైతే ఏ లైవ్కు రారు, ఏ సెల్ఫీలు కూడా కొట్టించుకోలేవు ఎవరితో, చంద్రబాబు నాయుడుతో ఎవరు లేదు.
ఎవరితో? చంద్రబాబు.